హా, మిత్రులారా, ఇప్పుడే ఒక ఆయన నాకు ఫోన్ చేసి, ఏంటండి పవన్ కళ్యాణ్ గారి మీద అంత పెద్ద వీడియో చేశారు, ఆయన మీకు తెలియదేముంది, ఆయన సనాతన ధర్మం అంటాడు, ఆ తర్వాత చెగువేరా అంటాడు, అది విరు రెండు పరస్పర విరుద్ధమైన భావాలు కదా అని నాకు ఫోన్ చేశాడు ఒక పెద్ద మనిషి. పెద్ద మనిషే. నేను చెప్పిన సమాధానం ఒకటే, ఆయన కమ్యూనిస్టా ఇంకోటి అనేది కాడు, ఆయన విశ్వమానవుడు, చెగువేరా విశ్వమానవుడు అంతే. కొంతమంది ఇప్పుడు మోదీ గారు విశ్వమానవుడు, ఆయన పార్టీలు అంటగడతారు ఎందుకు? బయటికి వెళ్ళిన తర్వాత ఇంగ్లాండ్లో ఆయన పర్యటిస్తుంటే బీజేపీ పెద్ద మనిషి వచ్చాడంటారా, ఒక విశ్వమానవుడిగా ఆయన చూస్తారా? అదే నేను ఇచ్చిన సమాధానం. ఇలాంటివి అంటగట్టద్దు దయచేసి. మీరు ప్రశ్నించేటప్పుడు సహేతుకమైన కారణం చూపించండి, కానీ దానికి విపరీత అర్థాలు తీసుకోవద్దు ఎప్పుడు కూడా. అలాగే జస్ట్ ఇప్పుడు కొంత కొంతమంది కుహానా లౌకికవాదులు, వాళ్ళని మన తెలుగులో అచ్చ తెలుగులో మేకవన్నె పులులు అనేయచ్చు. దాంట్లో మొట్టమొదటిగా మాట్లాడుకోవాల్సింది స్టాలిన్ గారు. అయ్యా స్టాలిన్ గారు, మీరు ద్రవిడవాదం ద్రవిడవాదం అంటారు, మీ పుట్టుక ఎక్కడిది? ఏ ఆంధ్రు ఏ ఆంధ్రుడైనా ద్రవిడని ఎవడైనా చెప్పాడా? చెప్పలేదు కదండి. మీ పుట్టుక, మీ పూర్వీకులు ఒంగోలు దగ్గర వెల్లూరు పెళ్ళూరు గ్రామం. అక్కడ మీకు వంశపారంపర్యంగా సంగీత విద్వాంసులు, విద్వాంసులు అంటే నా నాదస్వర విద్వాంసులు. మీరు దేవాలయాల భూమిని కొంత ఇచ్చారు, మీకు ఇరవై ఎకరాల భూమి ఇచ్చారు. అక్కడి నుంచి మీరు చిన్నగా వెళ్ళి ద్రవ మన తమిళనాడులో స్థిరపడ్డారు. అక్కడ స్థిరపడి మాది ద్రవిడవాదం, నేనే రిప్రజెంటేషను, దానికి పెద్ద మనిషి నేనే, మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అంటే మీరు చెప్పే దాంట్లో ఎంత ధర్మం ఉందో నాకేం అర్థం కావట్లా. నాకు మా ఈ మతం ఏంటి, హిందుత్వం ఏది అంటాడు. మీ ఉదయనిధి మారన్ గారు చూడండి, గతంలో ఏం చెప్పాడు? క్రిస్టియన్ అని గర్విస్తున్నా. మరి లౌకికవాదం ఎక్కడ? నువ్వు క్రిస్టియన్ నువ్వు గ గర్విస్తున్నానంటావు, నా కులం లేదంటావు, నీ పుట్టుక చూస్తే నువ్వు ద్రవిడువు కాదు. ఉదయనిధి గారి నా చూస్తే నేను క్రిస్టియన్ అంటాడు ఆయన. మీ కులం ఏదో మీకు తెలుసు, అన్నీ తెలుసు, మీ ధర్మం ఏంటో మీకు గత ధర్మం ఏమిటో మీకు తెలుసు. అదే ధర్మం మీరు ఒక దేవాలయంలో దీన్ని మీరు సంగీత కచేరీలు చేసే ఫ్యామిలీ నుంచి వచ్చారు. అదే దేవాలయంలో అక్కడ ఆ బంగారం అంతా కరిగించేసి ఆ దేవాలయంలో కూడగొడతామంటారు, మీ ఇష్టం వచ్చింది చేస్తామంటారు, చెలరేగిపోతుంటారు. ఈవెన్ కమలా హ్యారిస్ కూడా మీరు గతంలో ఏం చెప్పారో తెలుసా? కమలా హ్యారిస్కి ఒక బహిరంగ లేఖ రాస్తూ మీరేం చెప్పారు? నేను చాలా మిమ్మల్ని చూసి గర్విస్తున్నానండి, మీరు మా ద్రవిడలైనందుకు అని ఆవిడకి కూడా అంటకట్టేశారు. ఆవిడకి కూడా మీరు మీ ద్రవిడ జాతిని అంటకట్టేశారా? ఆ స్థాయికి అత్యున్నత మహిళ ద్వితీయ శ్రేణి పౌరురాలు ఆవిడ, ఏది అమెరికాలో. ఆవిడ కూడా మీరు ద్రవిడవాదాన్ని ద్రవిడవాదాన్ని అంటగట్టి ఆవిడ క్యారెక్టర్ని చాలా చిన్నదిగా చూపించేశారు మీరు. అది మీ విఘ్నత, మీ కుహానా లౌకికవాదం, మీ వైఖరి. ఎంతకాలం ఎంతమందిని ఎన్ని రకాలుగా మోసం చేస్తారంటే అన్ని రకాలుగా మోసం చేయడం మీకు వచ్చు. నెక్స్ట్ సిద్ధరామయ్య గారు. సిద్ధరామయ్య కాదు, సయ్యద్ రహీమయ్య ఈయన పేరు. రామయ్య ఎందుకు రహీమయ్య అని పెట్టుకోవచ్చు కదా. ఆయన ఎలక్షన్లో నేను ఓట్ల కోసం, హిందూ ఓట్ల కోసం, నేను హిందూ, నేను హిందువునే, నేను రామాలయాలకు వెళ్తాను, నేను సాఫ్ట్ హిందుత్వ హార్డ్ హిందుత్వ కాదు, సాఫ్ట్ ఏంటో హార్డ్ ఏంటో. అసలు హిందువు అంటేనే సాఫ్ట్గా ఉంటాడు. మనకంటే పరమసహనం ఇంకెవడికి లేదు ఈ ప్రపంచంలో. వీడు సాఫ్ట్ హిందుత్వ, మనమంతా హార్డ్ హిందువులట. ఇలాంటి వైఖరి ఆయింది. నువ్వు సాఫ్ట్ హిందువే, కానీ ముస్లిమ్స్ దృష్టిలో నువ్వు సాఫ్ట్ హిందువి, హిందువుల దృష్టిలో నువ్వు చాలా పెద్ద హార్డు. మాకు విలన్ నువ్వు. నీ పేరు రామయ్య కాదు, రహీమయ్య. అది గుర్తుపెట్టుకోండి. మీ మీ చేసిన సేవలు మీకు చాలింకా, మీకు ఇదే లాస్ట్ అవకాశం అయిపోయింది. ఇక మిమ్మల్ని జీవితంలో గెలిపిస్తారని కానీ, చట్టసభల్లో మిమ్మల్ని కూర్చోబెడతారని కానీ మీరు ఆశించడం అత్యాసే. నెక్స్ట్ మమతా బెనర్జీ గారు. మమతా బెనర్జీ అనాలో మమతా బెనర్జీ అనాలో నాకైతే అర్థం కావట్లా. సనాతన బ్రాహ్మణ కులంలో పుట్టి ఆవిడ భాష, ఆవిడ తీరు ఒక నర్మగర్భంగా చెప్పాలంటే అంతకంటే విషపురుగు హిందువు భారతదేశంలో ఉండరేమో బహుశా. మీకంటే ఓవైసీ గారు కొన్ని వేల రెట్లు బెటరు. ఆయన హిందువనే చెప్పు, ఆయన ముస్లిం అయితే ముస్లిం అని చెప్పుకుంటున్నాడు ఆయన. మీలాగా ఇంకో రకంగా చెప్పడే. ఎవరు ఎవరు ఎవరి మతం వాళ్ళు చెప్పుకోవచ్చు, ఎవరి కులం వాళ్ళు చెప్పుకోవచ్చు. ఒక వర్గాన్ని తొక్కి నారదీస్తున్నారు. మళ్ళీ మీకు పేరు అపరకాళి. కాళీమాత ఏం చేసింది మీకు తెలీదా? అది సెంటిమెంటల్గా కాళీమాతను వాడుకోవటం తప్పించి దుర్జనుల మీద దుర్జనులను ఆవిడని శిక్షించింది. రాక్షస సంహారం చేసిన అపరకాళిని మీరు అవహేళన చేస్తూ ఆ పేరు పెట్టుకుని అపరకాళి మమతా బెనర్జీ ఎవరి దృష్టిలో? హిందువుల దృష్టిలో. మమ్మల్ని తొక్కడానికి మీరు అపరకాళి అవతారం ఎత్తారనుకోవాలి, అంతే, ఖచ్చితంగా అంతే. ముస్లిం దృష్టిలో, రోహింగ్యాల దృష్టిలో వెరీ సాఫ్ట్. మీకు అయిపోయింది. ఇక మీరు చట్టసభలు అనేవి మర్చిపోవచ్చు. బహుశా ఈ భారతదేశంలో ఇదే మీకు చివరి అవకాశం. ఈ తర్వాత మిమ్మల్ని గెలిపించడం అనేది ఒక్కసారి కనుక ఇంకొక పర్సన్ వస్తే మీకంటే వెయ్యి రెట్ల పెరుగు. పాత తరం కమ్యూనిస్టులు నన్ను చూసే మరీ వృద్ధ కమ్యూనిస్టులు నాకైతే తెలియదు, కానీ ఉన్న వాళ్ళల్లో మీకంటే ముందు పనిచేసిన బుద్ధదేవ్ భట్టాచార్య, అలాగే కేరళలో అచ్యుతానందన్ గారు మాస్టారు, They are very great people. వాళ్ళ చేతుల్లోంచి మీరు అధికారం లాక్కున్నారు. ఆయనకు విజన్ ఉండేది బుద్ధదేవ్ భట్టాచార్యకి. అలాంటి రాష్ట్రాన్ని స్వతంత్రం వచ్చినప్పుడు రెండో స్థానంలో ఉన్న రాష్ట్రాన్ని మీరు పదిహేను రాష్ట్రంగా నిలబెట్టారు. మీ గొప్పతనం సదా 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 మీ సేవలకి చాలు. ఇంకా మీరు తప్పుకోవచ్చు, సమయం ఆసన్నమైంది. ఆ యూనస్ గారు మీరు ఆయన కలుగులోకి వెళ్ళిపోయాడు. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు కలుగులోకి వెళ్ళిపోవటమే తప్పదు ఇది. ఇక మరొక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ గురించి అంతా చెప్పుకున్నా మీ అందరికీ తెలిసేది. వాళ్ళు హిందువులో తెలీదు, క్రైస్తవులో తెలీదు, ముస్లిమ్సో తెలీదు. ముస్లిం ముస్లింగా చెప్పుకుంటారు, హిందూ హిందూ చెప్పని చెప్పుకుంటారు, ఇంకోటి ఇంకోటి చెప్పుకుంటారు. మరి ఆయనకి చెప్పుకోవడానికి ఏమీ లేదు. అన్నీ అన్ని అన్ని రకాలు అన్ని రకాలు ఉన్నాయి. ఇక ఆ ఫ్యామిలీకి ఏమీ లేదు. ఆ ధన్యం కూడా ఇప్పుడు ఒక బ్రాహ్మణుడు ధన్యం లోపల వేసుకుంటాడే కానీ పైన వేసుకోడు. పైన భుజాన్ని వేసుకుని తిరుగుతాడా? ఇది ఎక్కడ దూరం? మీ గోత్రం ఏదంటే బ అబదబ జబ్బ. మీ ఋషులు ఎవరు అంటే అబదబ జబ్బ అయిపోయా. అందుకే ఇలాంటి సంస్కారం లేని మనుషుల మధ్యన మనం ఇంతకాలం జీవిస్తున్నామంటే, ఇలాంటి నాయకుల మనల్ని చేసింది అంటే చాలా చిత్ర విచిత్రంగా ఉంది. వీళ్ళు వెళ్ళి పరాయి దేశాల్లో వెళ్ళి వాళ్ళ పరువు తీయటం, కమలా హ్యారిస్ గారి పరువు తీయటం, లేదంటే ఇప్పుడు సునాక్ కూడా మావాడే అంటాడు, ద్రావిడే అంటాడు. పంజాబ్ వాళ్ళు రేపొద్దున క్లెయిమ్ చేసేసి మా పంజాబీ అన్నారు అనుకో, నీ పంజాబీకి సంబంధం ఏంటా? సునాక్ నువ్వేమన్నా చేసావా? ఆయన ఆ స్థాయికి వెళ్ళాడా? ఆలోచించరా? బుద్ధి జ్ఞానం లేదా? ఎంతకాలం మభ్య పెడుతూనే ఉంటారా పబ్లిక్ని? ఇప్పుడు చాలామంది ఉన్నారు రాజకీయ నాయకులు. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ వెళ్ళి అమెరికాలోకి వెళ్ళినప్పుడు ఎవరో ఉంటారు. ఇప్పుడు సుందర్ పిచ్చైనో ఇంకోటనో ఇంకోటనో భారతీయులు బోల్డంతమంది ఉన్నారు. ఏమండి మీరు మా ఆంధ్రులు, పోనీ ఆంధ్రులు కరెక్టే, ఆయన ఆంధ్రుడే, మా జాతి అండి, మీరు మా కులం అండి, అందుకని చెప్పేసి మీరు మాకు హెల్ప్ చేయాలండి, ఆ కారణంతోనే వచ్చాను సెకండ్ ఇస్తానంటే వాళ్ళు నవ్వుతారు. ఎప్పుడన్నా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా చెప్పారా? బాధ్యత వ్యవహరించారా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ? బాధ్యత రాహిత్యంగా మాట్లాడారా? బుద్ధి తెచ్చుకోలేరా? మంచి మంచి రాజకీయ నాయకులేగా, మీకంటే పెద్ద వృద్ధ నాయకులేగా. ఎనభై నాలుగేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రాదా? జ్ఞానం లేదా? పశువుల మీరా చెప్పేది దేశాన్ని పరిపాలించేది? జై భారత్ మాత.